Welcome to J V S Education channel. Ninth బయాలజీలోని ముఖ్యమైన టాపిక్ తెలుసుకుందాం. కణాలను మొదటిసారి రాబర్ట్ హుక్ ఓక్ మొక్కలోని పద బెరడులో పదహారు వందల అరవై ఐదులో కనుగొనడం జరిగింది. అయితే జంతు కణాలను లివెన్ హుక్ పదహారు వందల డెబ్బై నాలుగులో కనుగొనడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో రాబర్ట్ బ్రౌన్ కణంలోని కేంద్రకం కనుక్కున్నారని, పర్కింజి పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో కణం యొక్క ద్రవ్యాన్ని జీవపదార్థం అని పేరు పెట్టారని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత కణ సిద్ధాంతాన్ని స్లీడెన్ స్వాన్ పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో స్లీడెన్ స్వాన్ వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పైలో సమర్పించారని గుర్తుపెట్టుకోవాలి. ఇక పునర్నిర్మాణం గురించి మళ్ళీ వెర్కెవ్ అనే సిద్ధాంత కణ సిద్ధాంతాన్ని పద్దెనిమిది వందల యాభై ఐదులో మరింత వివరించారు. పంతొమ్మిది వందల నలభైలో ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శి కనుక్కోవడం వల్ల కణం యొక్క సంక్లిష్ట నిర్మాణాన్ని మరియు దాని యొక్క ముఖ్య వివిధ కణంగాలని పరిశీలించడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. ఇది కణం యొక్క చరిత్ర అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటు JVS Education.